సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
తుంగతుర్తి ప్రాంతానికి గోదావరి జలాలను సాధించిన గొప్ప నాయకుడు దామోదర్ రెడ్డి. దామోదర్ రెడ్డి గారి దశ దినకర్మ సంతాప సభలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గతంలో ఎడారిగా ఉన్న తుంగతుర్తి ప్రాంతానికి పట్టుబట్టి గోదావరి జలాలను ఎస్సారెస్పీ స్టేజీ 2 ద్వారా సాధించిన ఘనత రాంరెడ్డి దామోదర్ రెడ్డికే చెందుతుందని రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆదివారం సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో జరిగిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రి దివంగత రాంరెడ్డి దామోదర్ రెడ్డి దశ దినకర్మ సంతాప సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సహచర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్సీ, శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రిగారు మాట్లాడుతూ దామోదర్ రెడ్డి మరణం చాలా బాధాకరమని, పార్టీ కార్యకర్తలు, అభిమానులకు తీరని లోటన్నారు. పుట్టడం, మరణించడం సర్వసాధారణమని, పుట్టుకకు చావుకు మధ్య జీవించిన కాలం చాలా ముఖ్యమన్నారు. దాన్ని సార్థకం చేసుకున్న గొప్ప నాయకుడు దామోదర్ రెడ్డి అని తెలిపారు. ఖమ్మం జిల్లా కారేపల్లిలో ఒక రైతు కుటుంబంలో జన్మించిన దామోదర్ రెడ్డి సాగునీరు ప్రాముఖ్యత, వ్యవసాయం యొక్క ప్రాధాన్యత తెలిసిన వ్యక్తి దామోదర్ రెడ్డిని పేర్కొన్నారు. అందుకే గతంలో ఎడారి ఉన్న తుంగతుర్తి ప్రాంతానికి గోదావరి జలాలను సాధించిన ప్రజానేతని, దామోదర్ రెడ్డి గారు చేసిన సేవలు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయని మంత్రి కొనియాడారు. ఉమ్మడి నల్లగొండ, ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు రామ్రెడ్డి వెంకట్రెడ్డి, దామోదర్ రెడ్డి సోదరులు చేసిన అభివృద్ధి సంక్షేమం మరువలేనిదన్నారు. వారిద్దరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, అనుచరులను కంటికి రెప్పలా కాపాడుకున్న గొప్ప నాయకులని మంత్రి తెలిపారు. దామోదర్ రెడ్డి కుమారుడు సర్వోత్తం రెడ్డికి పార్టీ తప్పకుండా అన్ని విధాలా అండగా ఉంటుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
చాలా బాధాకరం. మనిషి పుట్టడం ఎంత సర్వసాధారణమో, పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు ఈ లోకం నుంచి వెళ్ళిపోవటం కూడా సర్వసాధారణమని తెలిసి కూడా మనిషి జీవించి ఉన్నప్పుడు, మనిషి తను ఎదట వాళ్ళకి సహాయం చేయగలిగి ఉన్నప్పుడు తను జీవించినప్పుడు ఏవైతే కొన్ని బెంచ్ మార్క్స్, కొన్ని అద్భుతమైన కార్యక్రమాలు ప్రజల కోసం చేస్తారో, రైతు కుటుంబంలో జన్మించిన దామన్న కారేపల్లి మండలంలో జన్మించారు. కామేపల్లి మండలంలో జన్మించిన రైతు కష్టాలు తెలిసిన, ఇందాక మా సహచర మంత్రివర్యులు చెప్పినట్లు సాగునీరు యొక్క ప్రాధాన్యత రైతులకి ప్రాంతమైన తుంగతుర్తి పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రతి ఎకరాకి గోదావరి నీటిని ఇయ్యాలని తపనతో ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2ని సాధించిన ఘనత తప్పకుండా దామనదని చెప్పుకోవచ్చు. మనిషి పుట్టటం చనిపోవటం సర్వసాధారణమే, కానీ తను జీవించి ఉన్నప్పుడు కొన్ని తరాల పాటు తను చేసే మంచి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ప్రత్యక్షంగా మన మధ్య జీవి లేకపోయినా వారు చేసిన మంచి కార్యక్రమాలు ఏ కుటుంబానికి చేసినా ఏ ప్రాంతానికి చేసినా తప్పకుండా ఈ ల్యాండ్ మార్క్గా ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతాయి. అటువంటి మంచి కార్యక్రమాలు చేసిన దామన్న మన మధ్య లేకపోవటం మనకే ఆ కుటుంబానికే కాదు, లక్షలాది మంది తెలంగాణలో ఉండే ప్రజలకి, ముఖ్యంగా అటు ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఇటు ఉమ్మడి నల్లగొండ జిల్లా. ఎందుకంటే నల్లగొండ జిల్లాలో తను అభివృద్ధి జరిగిన తన పుట్టుక ఖమ్మం జిల్లాలోనే ఉంది కాబట్టి అక్కడ వారి అన్నగారు దివంగత నేత రామిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు. అక్కడ వారు ఇక్కడ ఏడు నల్లగొండలో ఏదైనా ఇబ్బంది వచ్చిందని ఖమ్మం నుంచి వేలాది మంది తరలి ఇక్కడికి వస్తుండేది. ఖమ్మంలో ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే వేలాది మంది నల్లగొండ నుంచి తరలి ఆనాడు ఖమ్మం కూడా వచ్చి వేలాది మంది కాంగ్రెస్ కుటుంబాలని రెండు కుటుంబాలు కాపాడిన సందర్భాలు ఈ ఉమ్మడి జిల్లాలో కోకొల్లలున్నాయి. మనస్ఫూర్తిగా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలపటమే కాకుండా సర్వోత్తమ రెడ్డికి తమ్ముడికి తప్పకుండా ఈ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారు.